హీరో ప్రభాస్, దర్శకుడు మారుతి కాంబినేషన్లో ది రాజా సాబ్ చిత్రం గురించి ఆసక్తికరమైన విషయాలు. తాను దర్శకత్వం వహించిన పక్కా కమర్షియల్ సినిమా అంతగా ప్రేక్షకాదరణ పొందలేదని, దీంతో మా కాంబినేషన్లో అదే ప్రభాస్ మారుతి మూవీ అనుకున్న ప్రొడ్యూసర్ డ్రాప్ అయ్యారు. కానీ అలాంటి టైంలో నాకు సపోర్ట్ చేసి నిలిచిన ఒకే ఒక వ్యక్తి ప్రభాస్. అందుకే ది రాజా సాబ్ను ఒక సవాల్గా తీసుకుని సినిమా చేయాలని నిర్ణయించుకున్నానని దర్శకుడు మారుతి తెలిపారు. ప్రభాస్ హీరోగా నటిస్తున్న చిత్రం ది రాజా సాబ్. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమా ఈ ఏడాది డిసెంబర్ ఐదో తేదీన విడుదల కానుంది. హైదరాబాద్లో నిర్వహించిన ఈ సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్లో మారుతి మాట్లాడుతూ, ప్రభాస్ గారిని బుజ్జిగాడి సినిమా స్టైల్లో ది రాజా సాబ్ ద్వారా వింటేజ్ లుక్లో చూపిస్తున్నాం. కొంత షూటింగ్, సాంగ్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయన్నారు. ఈ సినిమా కోసం బిగ్గెస్ట్ ఇండోర్ సెట్ వేశారు. నలభై నిమిషాల క్లైమాక్స్ ఎపిసోడ్ ఈ చిత్రానికి హైలైట్గా నిలుస్తుందని అన్నారు.